hyderabad లో ఘరానా మోసం బయటపడింది. బాధితుల నుంచి దాదాపు 500 నుంచి 700 కోట్ల రూపాయలను వసూలు చేసింది dkztechnologies అనేటువంటి ఒక సంస్థ. అధిక వడ్డీ ఆశ చూపి వాళ్ళందరి తరపున కూడా దాదాపు 18,000 మంది నుంచి వాళ్ళంతా కూడా ఈ డబ్బును వసూలు చేశారు. ప్రస్తుతం ఆ సంస్థ బోర్డు తిప్పేయడంతో బాధితులంతా కూడా లబోదిబోమంటున్నారు. ఇప్పటికే సిసిఎస్ పోలీసులను కూడా ఆశ్రయించారు. ప్రస్తుతం మనతో ఏకే law అసోసియేట్స్కి సంబంధించినటువంటి అడ్వకేట్లు యాదగిరి, ఆసిర్ ఖాన్ ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ బాధితుల తరపున పోరాడుతున్నారు. ప్రస్తుతం మనతో ఉన్నటువంటి వీళ్ళని అడిగి అసలు ఈ scam ఎలా జరిగింది, సో ఇలాంటి వాటి బారిన పడకుండా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాం. ప్రస్తుతం ఫస్ట్ మనతో యాదగిరి గారు ఉన్నారు, మాట్లాడుదాం. యాదగిరి గారు చెప్పండి, అసలు ఈ జరిగినటువంటి ఈ డీకేజెడ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి మొత్తం scam ఏంటి, బాధితులు ఎలా నష్టపోయారు?
మొదటగా డీకేజెడ్ టెక్నాలజీ అనే ఒక సంస్థ ప్రజలను అధిక వడ్డీ రేట్ల కోసము అడ్వర్టైజులు ఇస్తూ మరియు సొసైటీలో చాలామంది యూట్యూబర్స్ని మోటివేట్ చేస్తూ వాళ్ళ ద్వారా అడ్వర్టైజ్ చేస్తూ చాలామంది సమాజంలోని అందరికీ కూడా అధిక రేటు ఇస్తా అని చెప్పి మొత్తం అడ్వర్టైజ్ చేయడం వల్ల చాలామంది అధిక వడ్డీ కోసము ఇన్వెస్ట్ చేసి తర్వాత వాళ్ళకు కొద్ది నెలలు ఒక 3 to 4 months మాత్రమే వాళ్ళకు ఇంట్రెస్ట్ రేట్స్ ఇచ్చినట్టుగా చూపించి ఇప్పుడు మాత్రం బోర్డు తిప్పేయడంలో ఈ డీకేజెడ్ అనే టెక్నాలజీ మాదాపూర్లో బోర్డు తిప్పేయడంతో విక్టిమ్స్ అందరు కలిసి అప్రోచ్ అయ్యారు. అండ్ సబ్సిక్వెంట్గా పోలీస్ కంప్లైంట్ కూడా రేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అది అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇలాంటి సమస్యలను చూసి, ఇలాంటి డీకేజెడ్ టెక్నాలజీ అనే సమస్యలను చూసి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు మరియు సొసైటీలో కష్టపడుతూ పనిచేసే మిడిల్ క్లాస్ వాళ్ళైనా లేదా డాక్టర్లైనా ఇంజనీర్లైనా ఇలాంటి అధిక వడ్డీ అనగానే దాదాపుగా ఇలాంటి సమస్యలను నమ్మి ఎన్ని జరిగినా కానీ, ఎన్ని సంఘటనలు ఇలాంటివి రిపీట్ అయినా జరిగినా కానీ ఎప్పుడు వాళ్ళు అర్థం చేసుకోకుండా పదే పదే ఇలాంటి సమస్యలను ఆశ్రయిస్తూ అధిక వడ్డీలు వస్తాయని, అధిక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తాయని చెప్పి పెట్టుబడి పెట్టకూడదు. పెట్టి ఇలా నష్టపోయి లబోదిబోం అంటూ మళ్ళీ పోలీసులను ఆశ్రయించి కేసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టేజ్లోనే ఉన్నాయి. కాబట్టి ఇది ఒక హ్యూజ్ దారుణమైన మోసపూరితమైన scam కిందనే పరిగణించవచ్చు. దీనికి ప్రస్తుతం పోలీసు వారి శాఖ వాళ్ళు, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ వాళ్ళు 420 అండ్ 403 అండ్ తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. కావున ప్రజలకు అండ్ సొసైటీలో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వారికి పెట్టుబడులు ఇలాంటి మోసపోకుండా పెట్టుబడి పెట్టకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఇకనైనా జాగ్రత్త వహిస్తే అందరికీ మంచిది అని సూచన చేయడం జరుగుతుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, ఇట్లా అంటే ఒక సంస్థను ఏర్పాటు చేసి డబ్బులు వసూలు చేయడం అనేది లీగలా ఇల్లీగల్?
ఇలాంటి ఈ పాంజీ స్కీమ్స్ కానీ, ఇలాంటి high rate of interest schemes కానీ హైలీ ఇల్లీగల్, అబ్జల్యూట్గా ఇల్లీగల్ ఇది.
ప్రజలు ఎప్పుడైనా ఒకటే గమనించాలి, ఏ సంస్థ అయినా ఏ ఇండివిజువల్ పర్సన్ అయినా మన దగ్గర డబ్బులు తీసుకొని మనకు హై రేట్ ఆఫ్ రిటర్న్స్ ఆయన ఇస్తాడు అంటే ఎప్పుడూ నమ్మకూడదు. మనం చేసిన శాలరీయో జాబో లేకపోతే ఇన్వెస్ట్మెంటో ఫిక్స్డ్ డిపాజిట్లో బ్యాంకులో ఈ విధంగానే వెళ్ళాలి. కానీ ఇలాంటి థర్డ్ పర్సన్స్ ఇలాంటి బోగస్ కంపెనీలు నమ్మి మోసపోదని ముఖ్యంగా పదే పదే చెప్పడం జరుగుతుంది. ఎన్ని సంస్థలు చెప్పినా, ఎన్ని మీడియా సంస్థలు చెప్పినా, ఎంతమంది వివేకవంతులు చెప్పినా కానీ ప్రజలు దాదాపుగా ప్రతి స్టేజ్లో ఏదో ఒక స్టేజ్లో మోసపోతున్నారు. కాబట్టి ఇలాంటి బోగస్ కంపెనీల నుంచి మాత్రం జాగ్రత్త వహించడం మంచిదని నా సూచన.
ఓకే. సో ఒకవేళ ఇలాంటి వాటికి కొంతమేర అంటే కొన్ని సంస్థలు ఉంటాయి చిట్ ఫండ్స్ లాంటివి. సో అలాంటి వాటిల్లో కూడా ఒకవేళ పెట్టుబడి పెట్టాలంటే సో సాధారణ జనాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా సంస్థ యొక్క పూర్వ పరాలు తెలుసుకోవాలి. ఆ సంస్థ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, ఎన్ని దానికి అది కంపెనీ సెబీలో లిస్ట్ అయిందా లేదా, ఏదైనా గవర్నమెంట్ అథారిటీ అథెంటికేషన్ తీసుకున్నారా లేదా, ఇలాంటి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే అది లీగల్గా పర్మిషన్స్ ఉన్నాయా సంబంధించిన డిపార్ట్మెంట్స్ నుంచి కానీ, సంబంధించిన ఆర్బీఐ బ్యాంకింగ్ సెక్టార్ నుంచి కానీ, అవన్నీ తెలుసుకున్న తర్వాతనే కనీస చిట్ ఫండ్లో కానీ, కనీస ఫిక్స్డ్ డిపాజిట్లో కానీ, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి కానీ మీరు పెట్టుకుని తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళడం మంచి ఉత్తమమైన మార్గం.
ఓకే. అంటే ఇక్కడ చెప్తున్నారు దాదాపు 500 నుంచి 700 క్రోర్స్ వరకు కూడా scam జరిగిందని చెప్తున్నారు. సో ఆ డబ్బులంతా కూడా రికవరీ అయ్యేటువంటి అవకాశం ఎంతమేర ఉంటుంది ఇలాంటి కేసెస్లో?
దాదాపుగా డీకేజీ టెక్నాలజీ అనేది 500 నుండి 700 క్రోర్స్ scam అని బయటపడింది. బట్ ఇందులో విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో బాధితులు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి మొదలుకుంటే తెలివైన డాక్టర్స్ వారికి కూడా ఇన్వెస్ట్ చేశారు. అబౌట్ 1 క్రోర్ చేసిన వాళ్ళు ఉన్నారు, 45 ల్యాక్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, 2 ల్యాక్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, 50,000 చేసిన వాళ్ళు ఉన్నారు. In various modes, transfer online transfer కావచ్చు, క్యాష్ నగదు కావచ్చు. మోరోవర్ వాళ్ళు ఇంకా చెక్స్ కూడా సెక్యూరిటీ కోసం ఆ కంపెనీ చెక్స్ కూడా ఆఫర్ చేసిందని బాధితులు వివరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనగానే మనము ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా, ఎలాంటి తగు జాగ్రత్తలు తీసుకోకుండా ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇకనైనా జాగ్రత్త వహిస్తూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ఈ ఒక్క scam విషయంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వాళ్ళు చేసి దాన్ని రికవరీ చేసే దిశగా చేస్తున్నారని మేము ఆశిస్తున్నాం.
ఓకే. అంటే ఇలాంటి సంస్థలు జనాలను ఎట్లా మోసం చేస్తుంటే ఎట్లా పబ్లిక్ను అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి? సో ఈ సంస్థ పర్టికులర్గా డీకేజెడ్ ఎట్లా జనాలను అట్రాక్ట్ చేసింది?
డీకేజెడ్ అనే సంస్థ మాదాపూర్లో ఎస్టాబ్లిష్ చేసి తర్వాత వాళ్ళ వాళ్ళ మోడ్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్లో చేస్తూ అండ్ మోర్ ఓవర్ now ఇప్పుడు జనాలందరూ కూడా సోషల్ మీడియా అనేది అట్రాక్టివ్గా చూస్తున్నారు. ఫేమస్ YouTubers ఎవరైతే ఉంటారో ఛానల్స్ ద్వారా ప్రమోట్ చేస్తూ మీకు ఇంత హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తాము, ఇంత హై రేట్ ఆఫ్ షార్ట్ పీరియడ్లో ఇస్తాము, నేను అది కొన్నాను, ఇది కొన్నాను, ఈ కారు కొన్నాను అని అడ్వర్టైజ్ చేస్తూ, నేను ఇల్లు కొన్నాను, ఫ్లాట్ కొన్నాను అని ఇట్లా చెప్తూ అందరినీ మోటివేట్ చేస్తూ మోర్ ఓవర్ ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఈజీగా అట్రాక్ట్ అయ్యే ఒక వర్డ్స్ చెప్తూ దీన్ని ఇనిషియేషన్ తీసుకొని వాళ్ళు వాళ్ళ బుట్టలో పడేసేలాగా దీన్ని ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ స్కామ్లో ఇరికారని నా భావన.
ఓకే, సో ఇప్పుడు చెప్పండి, వాళ్ళపైన ఎలాంటి కేసెస్ పెట్టారు? అంటే మీరు చెప్తున్నట్టుగా 420 చీటింగ్ లాంటిదే ఉంది. సో జనరల్గా ఎలాంటి ఎకనామిక్ స్కామ్స్ జరిగినప్పుడు ఎలాంటి సెక్షన్స్ అనేవి పెడుతూ ఉంటారు? ఇంకా ఈ కేసులో ఎలాంటి అప్డేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది సెక్షన్స్?
ప్రస్తుతానికి ఆ scam బయటపడగానే బాధితులందరూ ఇచ్చిన కంప్లైంట్ మేరకు CCS controls central crime station వాళ్ళు అయితే 420, 403 అండ్ తదుపరి సెక్షన్స్ అయితే 120 కాన్స్పిరన్సీ, 120 ఆఫ్ IPC అనేది పెట్టారు. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ విషయాలను బట్టి ఆ స్కామ్కి సంబంధించిన ఫైనాన్షియల్ ఎకనామికల్ అఫెన్సెస్ కూడా యాక్ట్స్ కూడా ఇంకా యాడ్ చేస్తారని నేను ఆశిస్తూ ఆ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. త్వరలోనే అసలైన నిందితులు ఎవరెవరు ఉన్నారో, చాలామంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరున్నారో అండ్ మోరోవర్ ఎంతమంది దాదాపుగా మా దగ్గర ఆశ్రయించిన వాళ్ళే 50 నుంచి 100 మంది బాధితులు ఆశ్రయించారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ హార్డ్ అండ్ మనీ అంటే చదువుల కోసమనో పిల్లల పెళ్ళిళ్ళ కోసమనో వాటి కోసం దాచుకున్న పైసలన్నీ మోసపోయారు. మోసపోయినాక ఇదంతా పెద్ద scam లాగా బయటపడినాక ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
ఓకే
ఇప్పుడు పోలీసులు చర్యలు తీసుకుంటారు.
ఓకే దీంట్లో ఎవరైతే YouTubers అని చెప్పారో సో వాళ్ళు జనాలను నమ్మించడం కీలక పాత్ర పోషించారు. వాళ్ళపైన కూడా కేసులు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా?
తప్పకుండా అండి. ఇలాంటి YouTubers ఇప్పుడు సోషల్ మీడియా అనేది హవా నడుస్తుంది మన జనరేషన్లో కాబట్టి సోషల్ మీడియాలో ఏదొచ్చినా మీరు అదే విధంగా నమ్మడం కానీ, అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనో ఇంకోటనో ఇంకోటనో ఈజీగా అట్రాక్ట్ అవ్వకుండా తదుపరి విషయాలు తెలుసుకోకుండా మీరు ఇన్వాల్వ్ అయ్యి అలా చేయడం, ఇలా ఇరుక్కోవడం వల్ల ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి ఆర్థికంగా. అండ్ ఇలాంటి యూట్యూబర్స్ని కూడా, యూట్యూబ్ ఛానల్స్ని కూడా ఖచ్చితంగా పోలీసులు శిక్షిస్తారు. వాళ్ళకి సంబంధించిన క్రైమ్స్ కానీ అవన్నీ అఫెన్సెస్ సెక్షన్స్ కానీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా యూట్యూబ్స్ని బ్లాక్ చేయడం, సైబర్ క్రైమ్ ఇవన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. కాబట్టి YouTubers కూడా నేను హెచ్చరిస్తున్నాను, ఖచ్చితంగా ఇలాంటి fraud ఏవైనా అంశాలు ఉంటే ప్రజల మధ్యలోకి తీసుకుపోకపోవడం మంచిది. మీరు వేరే వేరే విషయాలు నాలెడ్జబుల్ కానీ స్టూడెంట్కి సంబంధించిన విషయాలు కానీ చెప్పడం వేరు, బట్ ఇలాంటి అట్రాక్టివ్ విషయాలు చెప్పి మధ్యతరగతి పేదవాళ్ళను అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేసి స్కామ్లో ఇన్వాల్వ్ అయితే మీరు కూడా సంబంధించిన సెక్షన్ల ప్రకారం జైలుకు పోవడం జరుగుతుంది.
ओके, आशिर खान भाई, आप बोलो, ये केस आगे क्या करते हैं आप लोग, कैसे फाइट कर रहे हैं?
4 सितंबर को एफआईआर हुआ था। आज अबाउट 10 डेज हो गए, अभी तक कोई इन्वेस्टिगेशन हमको कन्विंसिंगली नहीं दिखी। अभी तक जो है कोई अरेस्ट या फिर इंट्रोगेट नहीं करे अभी तक कोई अक्यूज्ड को। अभी हम थोड़ा टाइम पूछते हैं, पुलिस वाले बोले कि आने वाले दिनों में अरेस्ट करेंगे, they are on field बोल रहे हैं। If you are not satisfied, will file a case in high court and get direction from high court first. Second thing, काफ़ी सारे जो विक्टिम्स है उनको ये जो अक्यूज लोग हैं चेक्स इशू किए थे, श्योरिटी के तौर पे। तो will be filing cheque bouncing cases, मतलब चेक्स डाल के जो है ना बाउंस करा के हम वो ऑप्शन भी जो है ना देखेंगे और वहाँ से भी जो हो सकता प्रेशर कराएंगे। तो मल्टीपल केसेस हम फाइल करेंगे इनके ऊपर और उम्मीद है पुलिस आगे काम करेगी और इन्वेस्टिगेट कर कर जो है अरेस्ट करेगी और देखेंगे क्या होता है आगे।
సో ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలాంటి ఎన్నో స్కామ్లు రోజు కూడా జరుగుతున్నప్పటికీ కూడా జనాలు ఇంకా ఈ అధిక వడ్డీకి ఆశపడి ఇలాంటి స్కామ్స్లో ఇరుక్కుపోవడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్తున్నారు అడ్వకేట్లు. అంతేకాకుండా ఈ పర్టికులర్ కేసులో చూసుకున్నట్లయితే ఎవరైతే యూట్యూబర్స్ని పెట్టుకొని వాళ్ళు ప్రమోట్ చేశారో వాళ్ళ ద్వారా ఎక్కువ మంది జనాలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళని నమ్మి సో ఇలాంటి వాటిలో పెట్టుబడి పెట్టారని చెప్తున్నారు. ఇక ఓవరాల్గా ఇలాంటి స్కామ్లు జరిగినప్పుడు కొంతమేర రికవరీ అనేది కొంత లేట్గా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే డైరెక్ట్గా highcourt కు వెళ్ళి మేము ఈ కేసులో పురోగతిని సాధిస్తామని ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లు అయితే చెప్తున్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తమని ఆశ్రయించమని కూడా వీళ్ళంతా కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ తిరుపతితో శ్రవణ్, abn Andhra Jyothi, hyderabad.